ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మనం తెలుసుకోబోయే చాలా సందేహం, అందరిలో జనరల్గా కలిగే సందేహం ఇది. ఇల్లు మారినప్పుడు ఒకరికి బాగా కలిసి వస్తుంది, ఇల్లు మారిన తర్వాత ఒకరికి అసలు కలిసి రాదు. ఈ డిఫరెన్స్ ఏంటో చాలా మందికి తెలియదు. మేము రీసెంట్గా ఇల్లు మారామండి, ఇల్లు మారిన తర్వాత చెప్పొద్దు బాధలు చాలా ఎక్కువైపోయాయండి మాకు అని చెప్తుంటారు. కొంతమంది ఏమంటారు, రీసెంట్గా ఇల్లు మారి ఒక 6 నెలలు 1 ఇయర్ అయిందండి, ఇల్లు మారినాక అబ్బా కొంచెం మానసికంగా ప్రశాంతంగా ఉందని కొంతమంది అంటూ ఉంటారు. ఇలా మార్పులు ఎందుకు సంభవిస్తుంటాయి? ఒకరికి ఇల్లు మారితే బాగా కలిసి వస్తే మరొకరికి ఇల్లు మారిన తర్వాత టెన్షన్స్ ఎక్కువైపోతూ ఉంటాయట. మరి ఎందుకు ఇలా? మరి ఈ సందేహం చాలా మందిలో వస్తూ ఉంటుంది. అంటే ఎవరైతే ఇల్లు బాగా కలిసి వస్తుంది అని చెప్తారో వాళ్ళకి ఆ ఇంటి ఉండే సింహద్వారం కానీ, ఆ ఇంటికి ఉండే చుట్టుపక్కల ఇంట్లో వాస్తు అందరూ కూడా మెయింటైన్ చేస్తారు. ఆగ్నేయానికి కిచెను, ఈశాన్యానికి ఏమో పూజ రూము, నైరుతికి బెడ్రూము, ఇలా మినిమం వాస్తు ఇంట్లో అందరూ మెయింటైన్ చేస్తారు. కానీ మెయిన్ ఇంటి చుట్టూ ఉండే రోడ్స్, ఆ నడకలు, అంటే ఇంటికి వచ్చే నడక అంటాం, ఆ నడక ఏదైతే మనకి జాతకానికి అంటే సింహద్వారం ఎవరికైతే నప్పుతుందో బాగా ఆ ఇంటికి రాగానే, ఇదివరకు వాళ్ళకి ఆ సింహద్వారం నప్పక, ఆ వీధులు నప్పక, అంటే ఇంటి చుట్టూ ఉండే రోడ్స్ నప్పక బాగా కలిసి రాని వాళ్ళకి కూడా ఆ ఇంట్లో దిగిన వాళ్ళకి చక్కగా కలిసి వస్తుంది. అలా ఎవరి జాతకానికి వాళ్ళకి సపరేట్గా ఉంటుంది కదా. అందుకనే ఒక్కొక్కరికి బాగా కలిసి వస్తూ ఉంటుంది, ఒక్కొక్కరికి మరి బాగా లాసెస్ వచ్చిన ఇంట్లో ఉండి వెళ్ళిపోయిన వాళ్ళకి మిగతా వాళ్ళకి కలిసి వస్తుంది. కాబట్టి ఎవరి జాతకం వాళ్ళదే. కాబట్టి ఒక్కొక్కరికి ఇల్లు మారినప్పుడు ఒకరికి బాగా కలిసి వస్తే మరొకరికి అసలు కలిసి రాదు. ముఖ్యంగా మారిన ఇల్లు యొక్క సింహద్వారం కానీ, చుట్టూ ఉండే రోడ్స్ కానీ, ఇంటికి వెళ్ళే దారులు అంటామో, రోడ్స్ ఏ రకంగా ఉన్నాయో అది జాతకానికి, జాతకం లేదనుకోండి మీరేం కంగారు పడక్కర్లేదు, మీ నామ నక్షత్రానికి అది నప్పుతుందో లేదో చూసుకొని ఇల్లు మారడం వల్ల, అలాగే డోర్ నెంబర్ కూడా చూసుకోండి ఈ రకంగా. అలాగే ఫేసింగ్, ఏ ఫేసింగ్ హౌస్ అది మీ నామ నక్షత్రానికి, అంటే నామ నక్షత్రానికి కానీ పేరుకు షూట్ అవుతుందో లేదో చూసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే సమస్య లేదు, మీ నక్షత్రానికి నప్పుతుందో లేదో సింహద్వారము, మరి ఇంటి చుట్టూ ఉండే వీధులు చూసుకోవచ్చు. మరి ఇది లేని వాళ్ళకి ఏం చేస్తారంటే నామ నక్షత్ర ప్రాధాన్యం కాబట్టి నామ నక్షత్రానికి అది నప్పుతుందో లేదో తెలుసుకుని ఆ రకంగా మీరు ఇల్లు మారినట్టయితే చక్కగా మీకు మారిన ఇల్లు చక్కటి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మరి మీ జీవితంలో పెండింగ్లో ఉండిపోయిన సమస్యలు ఎన్నో కూడా పరిష్కారం అన్నీ అయిపోతూ ఉంటాయి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్ని. దీనికి మీరు చేయవలసిందల్లా నా రైట్ సైడ్ ఉండే బటన్ని ప్రెస్ చేయండి, అక్కడ ఉన్న రెడ్ బటన్ని కూడా ప్రెస్ చేయండి, అక్కడున్న బెల్ని ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఎటువంటి ఛార్జీలు కూడా మీకు పడవు. ప్రతిరోజు నేను చెప్పే పరిష్కార మార్గాలన్నీ కూడా మరి మీ మెయిల్ ఐడికి వస్తూ ఉంటాయి. మరి సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel, వీక్షించండి rajasudha ఛానల్ని.